శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ప్రతి ఆదివారం నాడు కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద మంచి ఆణిముత్యాల వంటి సినీ గీతాల వెనుక ఉన్న నేపథ్య విశేషాలను ప్రస్తావన చేసుకుంటూ పరిచయం చేసుకుంటూ వస్తున్నాము. ఆ క్రమంలో భాగంగా ఈ వారం మనం ఉయ్యాల జంపాల చిత్రంలోని విశేష జనాదరణ పొందిన కొండగాలి తిరిగింది గుండె ఊసులాడింది అనే గీతం వెనుక ఉన్న విశేషాలను గురించి పరిచయం చేసుకుందాము. నిర్మాత దర్శకుడు కెబి తిలక్, రచయిత ఆరుద్ర, సంగీత దర్శకుడు పెండ్యాల నాగేశ్వరరావుల కలయికలో అనుపమ ఫిలిమ్స్ పతాకంపై విడుదలైన చిత్రాలన్నిటిలో బ్యానర్ పేరుకు తగ్గట్లే పాటలు కూడా అనుపమానంగా ఉంటాయి అని నాటి ప్రేక్షకులు ఆ చిత్రాలు చూడడానికి ఉత్సుకత చూపేవారు. అలా వారి కలయికలో వచ్చిన చిత్రాలలో ఉయ్యాల జంపాల ఒకటి. ఈ చిత్రం 1965లో విడుదలైంది. ఆ చిత్రంలోని కొండగాలి తిరిగింది పాట నేటికి తెలుగు చిత్రాలలోని ప్రణయ గీతాలలో ఉత్తమమైన వాటిల్లో ఒకటిగా భావించబడుతోంది. మద్రాసు నగరంలోని లజ్ ప్రాంతంలో గల పొట్టి శ్రీరాములు హాల్లో 1989లో జరిగిన ఒక సమావేశంలో ఆరుద్ర గారు ఆ పాట రచనకి నేపథ్యం గురించి చెబుతూ, కొండగాలి తిరిగింది పాట రాయడానికి నాకు ఉత్ప్రేరకంగా నిలిచింది ఒక గొల్ల పిల్లవాడు. ఒకసారి కారులో ఉత్తర ఆంధ్రప్రదేశ్లో వెళుతున్నప్పుడు వర్షం విపరీతంగా కురవడం వల్ల కారు రోడ్డు పక్కగా ఆపవలసి వచ్చింది. ఆ సమయంలో పశువులను తోలుతూ వెళుతున్న ఓ కుర్రాడు వర్షానికి ఒక చెట్టు కింద ఆగి కొండగాలి తిరిగింది అంటూ ఎలుగెత్తి పాడడం ప్రారంభించాడు. అతను పాడిన రెండవ పంక్తి ఆ ప్రాంతపు యాసలో అశ్లీల ధోరణిలో సాగింది. నన్ను ఆ మొదటి వాక్యాలు, అతగాడు పాడిన పద్ధతి ఆకర్షించాయి. తిలక్ కథానాయకుడు పడవ నడుపుతూ ఒక ప్రణయ గీతం పాడుతున్నట్టుగా పాట రాయమన్నప్పుడు నా మనసులో ఆ కుర్రాడు, ఆ పాటలోని మొదటి వాక్యాలు మెదిలాయి. ఆ వాక్యాలు తీసుకుని ఓ చక్కటి ప్రేమ గీతం రాశారు ఆరుద్ర. పెండ్యాల మృదుమధుర సంగీతం, ఘంటసాల గానం ఆ పాటకి జీవం పోశాయి. ఆ పాట ఇలా సాగుతుంది. కొండగాలి తిరిగింది, గుండె ఊసులాడింది, గోదావరి వరదలాగా కోరిక చెలరేగింది, పుట్టమీద పాలపిట్ట పొంగిపోయి కులికింది, గట్టుమీద కన్నెలేడి గంతులేసి ఆడింది, పట్టపగలు సిరివెన్నెల భరతనాట్యమాడింది, పట్టరాని లేత వలపు పరవశించి పాడింది. కథానాయకుడు పడవ ఒడ్డువైపుకు నడుపుతూ ఉంటే గట్టు మీదనున్న కథానాయిక పాటకు తగ్గట్టుగా అడుగులు వేస్తూ ఆ పాటని హమ్ చేస్తుంది. అంతేకాదు, పి సుశీల గారి కమ్మని కంఠంలో తను పాట అందుకుంటుంది. పడవ నడుపుతున్న నాయకుడు ఆమె కొప్పున ధరించిన పూల సువాసనలు విశ్వమంతటా వ్యాపించి ఆహ్లాదపరిచాయి అంటాడు. మొగలి పూల వాసనతో జగతి మురిసిపోయింది, నాగమల్లె పూలతో నల్లని జడ నవ్వింది. ఆ తరువాత ఆమె అందాన్ని పొగుడుతాడు. పడుచుదనం అందానికి తాంబూలమిచ్చింది. అతను ఒడ్డుకు చేరువవుతున్న సమయంలో తను చేరదలిచిన ప్రదేశాన్ని ఆమెను చేరుకోవాలన్న తాపత్రయంతో జత కలుపుతాడు. ప్రాప్తమున్న తీరానికి పడవ సాగిపోయింది, కొండగాలి తిరిగింది, గుండె ఊసులాడింది. ఈ పాట ఈ రకమైన నేపథ్యంలో సాగుతుంది.
ఈ చక్కని పాట చిత్రీకరించబడిన సన్నివేశం ఏంటంటే, తను చెయ్యని తప్పుకి రవి, ఆ పాత్రధారి జగ్గయ్య, ఇల్లు విడిచి వెళ్లిపోవాల్సి వస్తుంది. నిజానికి ఆ తప్పు చేసింది అతని అన్న మధు అనగా ప్రభాకర్ రెడ్డి. రవి పొరుగు గ్రామానికి వచ్చి అక్కడ గోపి పేరుతో నివసిస్తాడు. అక్కడ శశి అనగా కృష్ణకుమారిని చూస్తాడు. ఆమె ఆ గ్రామంలోనే ఉంటుంది. ఆమెను అంతకుముందు ఒక జాతరలో చూస్తాడు రవి. అతడు ఆమెకి తన అసలు పేరుతోనే ఉత్తరాలు రాసి గోదావరి ఒడ్డున ఉన్న ఒక చెట్టు తొర్రలో ఉంచుతూ ఉంటాడు. ఆమె కూడా వాటికి బదులుగా రాసిన ఉత్తరాలను ఆ చెట్టు తొర్రలోనే పెడుతుంది. ఓ రోజు అలా ఉత్తరం తీసుకునేందుకు ఆ మర్రి చెట్టు వద్దకు వస్తుంది ఆమె. అప్పుడే ఆమె రవి పడవలో పాట పాడుతూ రావడం చూస్తుంది. ఈ పాటని శబ్దగ్రాహకుడు పివి కోటేశ్వరరావు భరణి స్టూడియోలో రికార్డ్ చేశారు. పాడడానికి ముందు పాట చదివిన ఘంటసాల పెండ్యాలతో, బాబు ఈ పాట 10 కాలాల పాటు జ్ఞాపకం ఉంటుంది అన్నారట. పెండ్యాల గారు ఒక సందర్భంలో ఈ విషయం గుర్తు చేసుకుంటూ పాటలోని పదాలను పూర్తిగా ఆస్వాదిస్తూ ఘంటసాల గారి పాట పాడారు. ఆయన మధురగానం ఈ పాటకి శాశ్వత స్థానం కల్పించింది అన్నారు. ఈ పాటతో ముడిపడిన ఇతర విశేషాలు ఏంటంటే, తిలక్ ఉయ్యాల జంపాల చిత్రం నిర్మించడానికి ప్రేరణ ఇచ్చింది జ్ఞాన్ ముఖర్జీ హిందీ చిత్రం ఝూలా. ఈ చిత్రం 1941లో విడుదలైంది. ఈ హిందీ చిత్రాన్ని మొదట్లో జయభేరి చిత్ర నిర్మాతలు వాసిరెడ్డి నారాయణరావు గారు, టివిఎస్ శాస్త్రి తెలుగులో తీద్దాము అనుకున్నారు. హిందీ చిత్ర నిర్మాణ సంస్థ బాంబే టాకీస్ వారి నుండి ఝూలా ప్రింట్ తెప్పించి సన్నిహిత మిత్రుల అభిప్రాయం కోసం ప్రదర్శించారు. అలా ఆ రోజు ఆ చిత్రం చూసిన వారిలో తిలక్ ఒకరు. ఆయనకి ఝూలా చిత్రం బాగా నచ్చింది. ఆ తర్వాత వాసిరెడ్డి నారాయణరావు, ప్రతిభా శాస్త్రి అనగా టివిఎస్ శాస్త్రి గారు ఆ రీమేక్ ప్రయత్నం విరమించుకున్నారు. తిలక్ ఝూలా చిత్ర కథను పినిశెట్టి శ్రీరామమూర్తి గారికి చెప్పి తెలుగుకి తగ్గ కథ తయారు చేయమన్నారు. ఆ చిత్రంలోని ప్రధాన పాత్రలు పోషించిన వారు అశోక్ కుమార్, షానవాజ్, లీలా చిట్నిస్. పోస్ట్ మ్యాన్ కుటుంబంలోని పాత్రలు తీసుకుని పినిశెట్టి ఉయ్యాల జంపాలకి కథ రాశారు. ఆయన రాసిన కథ పూర్తిగా ఆయన సొంతంగా రాసిన కథలా ఉండడంతో సినిమా టైటిల్స్ లో కథా రచయితగా పినిశెట్టి పేరు వేశారు తిలక్. విన్నారుగా ఈ కొండగాలి తిరిగింది గుండె ఊసులాడింది అనే సినీ గీతం వెనుక ఉన్న నేపథ్య విశేషాలను. వచ్చే వారం ఇటువంటిదే మరో మంచి సినీ గీతం వెనుక ఉన్న విశేషాలను పరిచయం చేస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.